Rakul Preet Singh శ్రమనే ఎక్కువగా విశ్వసిస్తుందంటుంది. rakhul తన శ్రమనే ఎక్కువగా నమ్ముతుందట. సునాయాసంగా దక్కేదేది మనసుకు సంతృప్తినివ్వదని చెబుతుంది rakhul Preet Singh. Sarainodu మూవీలో మంచి కాన్సెప్ట్తో వచ్చి తన అందంతో ప్రజలను అలరించింది rakhul. ఈ అందాల భామకు ఫ్యాన్స్ మిలియన్లోనే ఉన్నారండి. ఫేస్బుక్ పేజీల్లో, ట్విట్టర్లో, సోషల్ మీడియాలో ఫ్యాన్స్ ఫాలోయింగ్ చాలానే ఉంది. ఏదైనా సునాయాసంగా చేసేది మనసుకు తృప్తినివ్వదు. ఆ విషయం అనుభవపూర్వకంగా తెలుసుకున్నానని చెబుతుంది rakhul. ప్రజెంట్ తెలుగు చిత్రసీమలో విజయాలతో పాటు మంచి అవకాశాన్ని సొంతం చేసుకుంటున్న movie industry లో దూసుకెళ్తున్న కథానాయక్ rakhul. రామ్ చరణ్తో ధృవతో పాటు మహేష్ బాబు, సాయిధరమ్ తేజాలతో మూవీస్ చేస్తుంది. మీ వ్యక్తిగత జీవితంపై జయాపజయాల ప్రభావం ఏ మేరకు ఉంటుందని రకుల్ని అడిగితే అసలు వాటిని తలకెక్కించుకోనంటేనే కదా అంటుంది rakhul. ఇలా తన మనసు విప్పింది rakhul Preet Singh. ఇతర అన్ని రంగాల్లో లాగానే సినిమా రంగంలో కూడా జయాపజయాలు చాలా కీలకం. అయితే rakhul వాటికంటే శ్రమనే ఎక్కువగా విశ్వసిస్తుందట. ఏ మూవీస్లో ఎలాంటి రిజల్ట్ తెస్తుందో ఎవ్వరూ చెప్పలేం, అది మన చేతుల్లో లేని విషయం కూడా అంటుంది rakhul. అయితే rakhul శ్రమించడం మాత్రం పక్కాగా మనకు సంబంధించిన విషయమే అంటుంది. అందుకే ఫలితం గురించి ఆలోచించకుండా ఫస్ట్ కష్టపడడం వైపే మొగ్గు చూపుతుందంట rakhul. రకుల్కి సినీ ఫీల్డ్లో తొలి అడుగులోనే పరాజయాలు ఎదురయ్యాయట. అప్పుడే రకుల్కి తెలిసింది శ్రమ, విజయం ఏమి విలువలేమిటో. అయితే సునాయాసంగా విజయాలు దక్కుతుంటే ఇప్పటికీ rakhul కష్టమేమిటో తెలిసేది కాదేమో. ఎన్ని ఆటుపోట్లు ఎదురైనా తన కష్టమే తనకు నిలబెడుతుందంటుంది తన నమ్మకం అంటుంది rakhul Preet Singh.
డైరెక్షన్లో రామ్ ఒక సినిమా చేస్తున్నాడని వార్తలు వచ్చాయి. కానీ అది ప్రయోగాత్మక చిత్రమని, అందులో హీరో పాత్రకు చూపుండదని అనుకున్నాడేమో మరి రామ్ ఆ సినిమా కాదని ప్రస్తుతం కరుణాకరన్తో జతకట్టే పనిలో ఉన్నాడట.